నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. పుష్యమాసంలో వచ్చేటువంటి విశేషమైన పర్వదినాల్లో మరొక పర్వదినం కృష్ణాంగారక చతుర్దశి. ఇది సంవత్సరంలో ఏ నెలలో అయినా రావచ్చు. ఇది ఖచ్చితంగా ఈ నెలలోనే వస్తుందని చెప్పడానికి లేదు. అటువంటి విశేషమైనటువంటి రోజు ఈ పుష్యమాసంలో రావటం నిజంగా మన అదృష్టం అని చెప్పాలి. కృష్ణాంగారక చతుర్దశి అటు ఆధ్యాత్మిక సాధనా మార్గంలో కానీ లేదా వేదోక్తమైనటువంటి ఆ పూజా మార్గంలో కానీ ఎక్కడైనా కూడా దీని గురించి చాలా విశేషంగా చెప్పబడి ఉంది. కృష్ణాంగారక చతుర్దశి రోజు వినాయకుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు అని చెప్తోంది శాస్త్రం. ఈ కృష్ణాంగారక చతుర్దశి రోజున విశేషంగా ganesh ఆరాధన కనుక చేస్తే సంవత్సరం మొత్తంలో సంకటహర చవితులు మనకి 12 ఉన్నాయి కదా, ఆ 12 సంకటహర చవితుల్లో పూజలు చేస్తే ఎటువంటి ఫలితాన్ని ganapathi ఇస్తాడో కేవలం ఒక్క కృష్ణాంగారక చతుర్దశి రోజున కనుక చేస్తే అంతే ఫలాన్ని ఇస్తాడు అని చెప్పి చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. అసలు కృష్ణాంగారక చతుర్దశి అంటే ఏమిటి అంటే, కృష్ణపక్షంలో మంగళవారం నాడు చతుర్దశి వచ్చేటువంటి రోజును కృష్ణాంగారక చతుర్దశి అంటారు. అంగారకుడు అంటే కుజుడు అని అర్థం. ఆ కుజుడికి సంబంధించినటువంటి వారం మంగళవారం. ఈ రోజున గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున కనుక స్వామిని ఎవరైతే అర్చన చేస్తారో సంవత్సరం మొత్తంలో ఉండేటువంటి సంకటహర చవితులన్నీ కూడా పూజ చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఆ ఫలితం కలుగుతుందిట. అంతేకాదండి, ఈ రోజున సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చాలా విశేషంగా చెప్పబడి ఉంది. కుజదోషాలతో బాధపడేటువంటి వారు, వివాహమై చాలా రోజులైనా సంతానం కలగట్లేదని బాధపడుతున్నవారు, దంపతుల మధ్యన అన్యోన్యత లేనటువంటి వారు, వీరంతా కూడా కుజగ్రహ పీడితులు అని చెప్పవచ్చు. ఇటువంటి కుజగ్రహ పీడితులు అందరూ కూడా, లేదా మాకు కుజగ్రహ పీడ లేకపోయినప్పటికీ కుజుడి అనుగ్రహం కావాలి అని కోరుకునేటువంటి వారందరూ కూడా సుబ్రహ్మణ్య అభిషేకము, ఎర్రని పూలతో సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేయటము, ఆ తర్వాత ఎర్రటి పండ్లు, దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు లాంటి పండ్లను స్వామికి నైవేద్యం చేసి ప్రసాదంగా తాను ఒకటి తీసుకుని మిగతావన్నీ భక్తులకి పంచటం ఖచ్చితంగా మనం చేయాల్సిన పని ఇది. ఎప్పుడైనా మనం ఒక డజన్ పళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ మొత్తం అన్నీ మనమే తెచ్చుకోకూడదు. ఒక పండో రెండు పళ్ళు మన కుటుంబానికి ప్రసాదంగా ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకుని తక్కినవి భక్తులకి ఇవ్వమని చెప్తోంది శాస్త్రం. అంతేగాని ఒక డజన్ తీసుకుని వెళ్ళి ఒక పండే అక్కడ పెట్టి మిగతావన్నీ తెచ్చుకుని మనం తిందాం అనుకోకూడదండి. ప్రసాదము అంటే అందరితో పంచుకుని తినేది అని అర్థం. అంతేగాని దేవుడికి నైవేద్యం పెట్టి మనమే తెచ్చుకుని తింటామని కాదు. కనుక ఈ కుజ సంబంధమైనటువంటి ఈ రోజున ఎర్రని పండ్లు స్వామికి నైవేద్యం పెట్టి అవి అందరితో కూడా కలిసి ఆ ప్రసాదాన్ని తీసుకోమని, సాటి భక్తులతో కలిసి ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. అంతేకాదు, కుజుడు శివుడి కోసం తపస్సు చేసినటువంటి రోజు ఈ కృష్ణాంగారక చతుర్దశి అని చెప్తోంది శాస్త్రం.
దీంట్లో మనందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఇంకొక అద్భుతమైన యోగం ఏమిటయా అంటే, కుజుడు అనగానే మనందరికీ కూడా తెలిసినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. కుజదోషం, దాని నిమిత్తం ఇందాకనే చెప్పుకున్నాం. తర్వాత కుజుడు చేసేటువంటి పని ఇంకోటి ఏమిటయా అంటే రుణాలు. ఆ రుణాలు తీరాలట. రుణాలు తీరాలి అంటే ఏమిటి అంటే, మనం ఎవరికైనా అప్పిస్తే ఆ అప్పు వసూలు అవ్వాలి. అట్లానే మనం చాలామంది అప్పులు తీసుకుని దానికి వడ్డీలు కడుతూ బాధపడుతూ ఉంటారు. ఆ అప్పుల బాధ తొలగిపోవాలి అంటే ఈ కృష్ణాంగారక చతుర్దశి రోజున శివుడికి నవధాన్యములతో అభిషేకం చేసుకోవటం చాలా విశేషంగా చెప్పబడి ఉంది. కృష్ణాంగారక చతుర్దశి రోజున నవధాన్యములతో శివుడికి రుద్రాభిషేకం కనుక చేస్తే ఈ రుణ సమస్యలు ఏవైతే ఉంటాయో అన్నీ తొలగిపోతాయట. అంతేకాదు, విశేషంగా ఎర్రని పువ్వులతో, మందారపు పువ్వులు లేదా ఇంకేదైనా సరే ఎర్రని పువ్వులతో ఆ రుద్ర అర్చన, శివుడికి అర్చన చేసుకోవాలట. తద్వారా కూడా రుణ బాధలు తొలగిపోతాయట. అంటే రుణ బాధలు తొలగిపోవటానికి, కుజదోషం తొలగిపోవటానికి చాలా మహత్తరమైనటువంటి రోజు. అంతేకాదు, ఇందాక అనుకున్నట్టుగా గణపతికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆయన అనుగ్రహం మనకు కలిగిందా మన కార్యాలన్నీ కూడా జయమే. అంటే ఒక పక్కన రుణం పోతోంది, ఒక పక్కన ఇంట్లో కుటుంబంలో అన్యోన్యత పెరుగుతోంది. అంతేకాదు, సంకల్పించినటువంటి కార్యాలన్నీ కూడా చక్కగా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇక ఇంతకంటే ఒక మనిషికి ఏం కావాలి? అంతటి మహామహిమాన్వితమైనటువంటి రోజు ఈ కృష్ణాంగారక చతుర్దశి. ఈ కృష్ణాంగారక చతుర్దశి గురించి శివమహాపురాణంలో కూడా చెప్పబడి ఉంది. ఈ రోజున శత్రుపీడ, శత్రువులతో బాధలు పడుతూ ఉంటారు. అంతర్గతమైన శత్రువులు ఆరుగురు ఉన్నారు మనకి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ముందు ఈ ఆరుగురు మనల్ని వదిలేయాలి. ఆ తర్వాత బహిర్గత శత్రువులు అంటే బయట ఉండేటువంటి శత్రువులు, వీళ్ళు కూడా మనల్ని వదిలేయాలి. కనుక ఈ శత్రు నివారణ కోసం ఆవ నూనె, స్వచ్ఛమైనటువంటి ఆవ నూనెతో శివుడికి అభిషేకం చేస్తే తద్వారా శత్రుపీడలు ఖచ్చితంగా నివారింపబడతాయి. చాలా విశేషమైనటువంటి పర్వదినం ఈరోజు, సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు. అంతేకాక ఈ కృష్ణాంగారక చతుర్దశి మాస శివరాత్రి కూడా ఈరోజు. అంటే శివుడికి అభిషేకం చేయటానికి కృష్ణాంగారక చతుర్దశి, మాస శివరాత్రి రెండూ కలిపి వచ్చినటువంటి రోజు. ఈ రోజున రుద్రాభిషేకము, ఉదయాన్నే ప్రారంభంలో గణపతికి అర్చన, ఆ తర్వాత సుబ్రహ్మణ్య అభిషేకము, ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషకాలంలో ఇందాకనే చెప్పుకున్నట్లుగా శివుడికి ఆవ నూనెతో, నవధాన్యాలతో అట్లా మీ మీ కామ్యాన్ని బట్టి రుద్రాభిషేకం చేయటము అంటే నిజంగా ఆ స్వామి అనుగ్రహం ఉంటే తప్ప ఇటువంటి రోజులు మరలా మనకి రావు. సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు. ఈ రోజు చేసేటువంటి దానము, స్నానము చాలా విశేషము. ఉదయాన్నే గణపతికి అర్చన చేసుకోవటం, ఆ తర్వాత ఇందాకనే చెప్పుకున్నటువంటి విధానంతో సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం, ఆ తర్వాత ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషకాలంలో శివారాధన చేసుకోవటం. విశేషంగా కుజుడి యొక్క అనుగ్రహం కోసము కంది పొడి, కందులను పొడి చేసి లేదా కందులను అలాగే వేసినటువంటి నీళ్లతో ఆ రుద్రాభిషేకం చేసుకోవటం. అంటే కంది పొడి నీళ్ళల్లో కలిపి కానీ లేదా కందులు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతో రుద్రాభిషేకం చేసుకోవటం చాలా విశేషం. అంతేకాదు, శివుణ్ణి కూడా ఈరోజు ఎర్రని పుష్పాలతో పూజిస్తే శివుడి అనుగ్రహము, కుజుడి అనుగ్రహము ఖచ్చితంగా కలుగుతాయి. అటువంటి మహత్తరమైనటువంటి కృష్ణాంగారక చతుర్దశి రోజున ganesh, సుబ్రహ్మణ్య, శివారాధన చేసి మీరందరూ కూడా ఆ యొక్క పరమేశ్వర అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.